నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు సార్ మీకు.
మీకు మరియు మన ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
సార్ రాశి ఫలాలు చెప్తూ ఉన్నారు సార్. మేషరాశి గురించి ఆల్రెడీ మీరు చెప్పి ఉన్నారు, ప్రిడిక్షన్స్ అందించి ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మరి vrushaba rasi వారికి ఎలా ఉండబోతోంది అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను సార్, తెలియజేస్తారా?
తప్పకుండా. ఫస్ట్ vrushaba rasi వారికి మే మాసం వరకు కూడా, జనవరి నుంచి మే మాసం వరకు పన్నెండవ స్థానంలో గురువు యొక్క సంచారం, పదకొండులో రాహు, పంచమ కేతువు, దశమ శని సంచరిస్తున్నారు. అంటే మేజర్ ప్లానెట్స్ మనం తీసుకుంటాం కాబట్టి మేజర్గా మనం గురువు నుంచి ప్రారంభించినట్లయితే పన్నెండులో ఉన్న గురువు పర్టికులర్గా ఎప్పుడైనా సరే వృషభం వారికి ట్వెల్త్ హౌస్లో జూపిటర్ ఉన్నాడు అంటే ఇక్కడ దేనికి అది పాజిటివ్ ఇస్తాడో దేనికి అది నెగిటివ్గా చూస్తాడు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి పాజిటివ్ కలిగేటువంటిది గృహయోగం మీద పాజిటివ్ ఉంటుంది. అంటే వృషభం వారు ఈ సంవత్సరం ఖచ్చితంగా గృహప్రవేశం ఉంటుంది. గృహం కొనుగోలు చేయడం కానీ గృహప్రవేశాలు చేయడం కానీ, ఎందుకు అంటే ఇక్కడ ఉండే గురువు ఫిఫ్త్ ఫోర్త్ హౌస్ని చూస్తాడు, ఈ స్థానాన్ని చూస్తాడు ఖచ్చితంగా, అందుకని గృహయోగాన్ని ఇస్తాడు అక్కడ, అందులో ఎటువంటి డౌట్ లేదు. అట్లాగే ఈ ఈ వృషభం వారికి ఈ గురువు ఇక్కడ ఉండి దేన్ని వీక్షిస్తాడంటే ఎయిత్ హౌస్ను కూడా వీక్షిస్తాడు. So eighth house matters May వరకు కూడా ఎయిత్ హౌస్లో ఎటువంటి ఫలితాలు ఉంటాయి ఏమిటి అంటే మనకి ఇన్సూరెన్సెస్ మూలంగా ఫలితాలు రావడం, ఏదైనా రీసెర్చెస్ మూలంగా ఫలితాలు రావడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అయితే మే వరకు మనకి ఎప్పుడైతే జనవరి నుంచి టెన్త్ హౌస్లో శాటర్న్ ఉండి గురువు ట్వెల్త్ హౌస్లో ఉన్నప్పుడు ఇక్కడ కలిగే ఫలితాలు ఏమిటి అంటే వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది, పని పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, పని మీద ఒత్తిడి ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. ఎందుకంటే ఎంతైనా శని కదా, శని తన స్వభావం, తన సహజ స్వభావం ఏమిటంటే వర్క్ ఇవ్వడం. కానీ ఆ కుంభరాశిలో ఉన్నటువంటిది ఏమిటి అంటే వీళ్ళు గ్రోత్ కోసం అంటే చేస్తున్నటువంటి జాబ్లో కానీ ప్రొఫెషన్లో కానీ పోరాటం ఎక్కువగా ఉంటుంది గ్రోత్ కోసం, దీన్ని ఎలాగైనా పెంచాలి, ఈ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది వృషభం వారికైనా చూసుకున్నట్లయితే. అయితే ఎప్పుడైతే ఇది రాశిలోకి వస్తుందో, జూపిటర్ మే మాసం నుంచి రాశిలోకి వస్తుంది, అప్పటి నుంచి మాత్రం వీళ్ళకి ఏమిటి అంటే ఇప్పుడు ఇంతకాలము ఈ మే వరకు పన్నెండులో ఉన్న గురువు పంచమంలో కేతు ఉన్నాడని చెప్పుకున్నాం కదా. పంచమ కేతువు ఏమిటి అంటే సర్వసాధారణంగా ముఖ్యంగా షేర్ మార్కెటింగ్లో ఉన్నటువంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకపోవడం మంచిది, ఒకటి పాయింట్ నెంబర్ వన్. రెండవది ఏమిటి అంటే ఒక యుక్త వయసులో ఉంటారు, లవ్ అఫైర్స్లో పడడం జరుగుతుంది పంచమకేతువు ఉన్నప్పుడు సర్వసాధారణంగా. అన్నిసార్లు పంచమకేతువు జరగదు. బుధరాశిలో ఉన్న పంచమకేతువు అక్కడుండే నక్షత్రాల సంచారాన్ని బట్టి అక్కడుండే నక్షత్రాలను బేస్ చేసుకుంటే కనుక అనవసరంగా ఇప్పుడు ఫ్రెండ్లీగా ఉన్న వాళ్ళు అసలు లవ్, ఇంట్లో వాళ్ళు అంటారు ఇదేంటి నువ్వు మొన్నటిదాకా ఫ్రెండ్ అన్నావు అది ఇప్పుడు లవ్ ఏంటి అంటే ఏమో నాకు అలా కలిగింది అంటారు. ఇది ఎక్కడ గొడవరా బాబు అన్నట్టు ఉంటుంది. అంటే అఫైర్స్ని ఇస్తూ ఉంటాడు ఇక్కడ. అట్లాగే వృషభం వారికి మీరు కనుక గమనించినట్లయితే ఈ కేతు పంచమంలో ఉన్నంతకాలం రాజకీయ వ్యతిరేకత ఉంటుంది. అంటే రాజకీయంలో వీళ్ళు ఇంతకుముందు అనర్గళంగా మాట్లాడినటువంటి ఇది కూడా తగ్గుతుంది because of పంచమ స్థానంలో ఉన్నాడు. పంచమ స్థానంలో రాజకీయ నాయకులకి ఏం చేస్తారంటే అంతకుముందు అంత ఆర్ టూ టన్ మాట్లాడిన వాళ్ళు కూడా సైలెంట్ అవుతుంటారు because of ఆలోచన స్థానంలోకి వచ్చి కూర్చున్నాడు. అందుకనేమిటి థింకింగ్ ఎక్కువైపోతుంది మాట కంటే కూడా. అంటే నేను ఇలా థింక్ చేయాలి, అట్లా చేయాలి, ఇట్లా చేయాలి, ఎందుకంటే కేతు వచ్చి కూర్చున్నాడు కదా, నేను ఎక్కడ కరెక్ట్ చేస్తున్నాను ఎక్కడ కరెక్ట్ చేయట్లేదు అనేది సూక్ష్మ బుద్ధిని ఎక్కువగా ఇస్తూ ఉంటాడు.
ఎన్నాళ్ళు ఉంటుంది సార్ ఈ impact?
One and half year ఉంటుంది, one and half year ఉంటుంది, one and half year one and half year ఉంటుంది.
One and half year ఉంటుంది, రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది.
అయితే ఇక్కడ ఈ పంచమకేతువు ఒక్కొక్కసారి డిఫరెంట్గా చేస్తుంటారు చూసారా ఎప్పుడైనా. ఇప్పుడు చూడండి, మామూలుగా రెగ్యులర్ వర్క్స్ కాకుండా ఇప్పుడు డిఫరెంట్గా థింక్ చేసి ఇన్నోవేటివ్గా చేయాలి. ఇన్నోవేటివ్ వాళ్ళకి బాగుంటుంది. ఇక్కడ ఎలా అంటే అదేమిటో దాని ఫలితాన్ని ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. కేతు అంటే చిత్ర విచిత్రం, ఇన్నోవేటివ్ అంతా చిత్ర విచిత్రంగా ఉంటుంది, సేమ్ ప్యాటర్న్స్ ఎప్పుడూ ఉండవు.
డెఫినెట్లీ కరెక్ట్.
చిత్ర విచిత్రంగా చేసేటువంటి వాళ్ళకి is good. ఇది
రైట్.
అర్థం చేసుకోండి. అది ఇంకా మనం దాన్ని కనుక వెళ్తే అద్భుతంగా ఉండదు వృషభం వారికి. అట్లాగే ఇంకోటి ఏంటంటే ఫస్ట్ సంతానం అంటే మొట్టమొదటి ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి, అందరికీ కాదు. ఎందుకంటే పంచమంలో రాహు ఉన్నా కేతు ఉన్నా, కేతు ఉన్నా కొంత పర్లేదు కానీ రాహు ఉంటే ఇంకా ప్రమాదం. కేతు ఉంటే ఏం చేస్తుందంటే ఒక్కోసారి వీళ్ళకి ప్రెగ్నెన్సీ అయినా తెలియదు, అవ్వలేదు అనుకుంటారు, తెలిస్తే ప్రెగ్నెన్సీ అవుద్ది, అంత కన్ఫ్యూజన్గా ఉంటుంది అప్పుడు పరిస్థితి. చిత్ర విచిత్ర గ్రహాలు కదా ఇవన్నీ, చిత్ర విచిత్ర గ్రహాలు కాబట్టి.
చిత్రం విచిత్రం. రైట్.
అండ్ అట్లాగే పిల్లలు కొంచెం చిత్ర విచిత్రంగా ప్రవర్తించడం పంచమంలో కేతు ఉన్నప్పుడు వీళ్ళకి అర్థం కాదు, ఏమిటి ఇంతవరకు ఇన్ని రోజులు ఇలా ఉన్నాడు, ఇప్పుడు ఇలా మొండిగా వేస్తున్నాడు అంటే. ఇది ఎప్పటి వరకు ఓన్లీ గురువు రాశిలోకి వచ్చేంత వరకే. వెన్ ఎప్పుడైతే గురువు రాశిలో ఎంటర్ అయ్యాడో ఆయన కేతువుని చూస్తాడు, కంట్రోల్ చేస్తాడు,
కేతువుని గురు గురువు కంట్రోల్ చేయగలుగుతారు.
కంట్రోల్ చేయగలుగుతాడు కంట్రోల్ చేయగలుగుతాడు. కాకపోతే ఈ వృషభ రాశిలోకి ఎప్పుడైతే గురువు వస్తాడో ఇక్కడ ఇచ్చేటువంటి ఫలితాల్లో మనం చూడండి కొన్ని కొన్ని కేసెస్లో చూస్తుంటాం, ఏమంటే అసలు ముప్పై ఐదు వచ్చేసాయి, నలభై వచ్చేసాయి, వివాహం అవ్వట్లేదు, ఇది ఇంకా అవ్వదు అని డిసైడ్ అయ్యామనుకుంటారు చూసారా. ఈ మే నుంచి ఆ గురువు అక్కడి నుంచి కదిలేంత వరకు కూడా లోపల ఖచ్చితంగా వివాహం ఇచ్చి తీరుతాడు అక్కడ.
వన్ ఇయర్ ఉంటారు గురువు ఇంచుమించుగా.
ఎందుకంటే ఉంటాడు అన్నిటికీ అలా అవ్వదు. మళ్ళీ మీరు అనుకోవచ్చు అన్ని రాసుల వారికి రాశిలో గురువు వస్తే వివాహం ఏమని, అందరికీ అలా కుదరదు, ఓన్లీ వృషభానికి కుదురుతుంది.
వివాహం కాదా?
ఎందుకంటే చంద్రుడు వచ్చి కూర్చున్నాడు అంటే ఏంటి, ప్రయత్న కారకుడు, డిజైర్స్ కారకుడు వీళ్ళ రాశిలో ఉంటాడు ఆల్రెడీ రెగ్యులర్గా ఎప్పుడు. ఆ డిజైర్స్ కారకుడు దగ్గరికి సక్సెస్ఫుల్ కారకుడు లెవెన్త్ లార్డ్ వీళ్ళకి వృషభం వారికి. ఈ లార్డ్షిప్ కూడా చూసుకోవాలి మనం, అసలు ఇతను ఎవరు, ఈయన ఎక్కడొచ్చి కూర్చున్నాడు? ఈయన వచ్చి శుక్రరాశిలో వచ్చి కూర్చున్నాడు. vrushaba rasi శుక్రరాశి, శుక్రరాశిలో కూర్చున్న వ్యక్తి ఎటువంటి ఫలితాలు ఇవ్వాలి?
పెళ్ళి అవ్వాలి చక్కగా.
పెళ్ళి అవ్వాలి. పెళ్ళి, కుటుంబాభివృద్ధి, న్యాచురల్ సెకండ్ హౌస్ కాబట్టి కుటుంబాభివృద్ధి, లగ్జరీస్ కూడా ఉంటాయి, ఉండవని కాదు.
మరి లగ్జరీస్ సార్?
అయితే ఇక్కడ ఏంటంటే నేను మీకు ఇందాకే చెప్పాను కదా, ఇదంతా మే లోపలే ఆల్రెడీ ఒక కారు గృహము కొనేసుకుంటారని, గృహప్రవేశం చేస్తారు.
ఇల్లు.
ఎందుకంటే పన్నెండులో ఉన్న గురువు ఇస్తాడు. చాలామంది ఏమనుకుంటారంటే పన్నెండులో ఉన్నాడంటే గురుబలం లేదనుకుంటారు. కాదు, దేనికి గురుబలం ఉంది దేనికి లేదు తెలుసుకోవాలి. పన్నెండులో ఉన్నప్పుడు నాలుగుకి గురుబలం ఇస్తాడు, అష్టమానికి గురుబలం ఇస్తాడు, ఆరుకు గురుబలం ఇస్తాడు. అంటే లోన్స్ వస్తాయి, గృహం కట్టుకుంటారు, ఇన్సూరెన్సెస్ కవరేజ్ ఉంటుంది.
రైట్.
ఎప్పుడైతే రాశిలోకి వచ్చేసాడో పంచమంలో ఉన్న కేతువుని కంట్రోల్ చేస్తాడు. అంటే సంతానం గురించి ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఒక ఊరట, రాజకీయంగా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఊరట. మే తర్వాత వివాహం అవదేమో ఇంకా మొత్తం చేతులు తీసిన వాళ్ళు కూడా అయ్యో అయిపోయింది ఏంటని ఆశ్చర్యపోవడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి.
Beautiful beautiful.
అట్లాగే దశమ శని గురించి మనం చెప్పుకున్నాం. కొంచెం వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది, పని ఎక్కువగా ఉంటుంది, శ్రమ ఎక్కువగా ఉంటుంది. లాభరాహువు కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా లాభంలో ఉండే రాహువు ఏం చేస్తాడంటే ఇక్కడ పర్టికులర్గా ఏది చేసైనా సరే సక్సెస్ అయిపోవాలనే ధైర్యాన్ని ఇస్తాడు. ఒక్కోసారి మనం చూడండి, వాడు కొంతమంది మనం చూస్తుంటాం, అబ్బా వాడు ఏదో ఒకటి చేసి తెచ్చేస్తాడబ్బా అంటాం, ఏదో మాట్లాడి తెచ్చేస్తాడు అంటే తిమ్మిని బిమ్మిని చేసైనా సక్సెస్ సక్సెస్ అయిపోతారు వీళ్ళు, <laughs> అయిపోతారు.
అయిపోతారా? ధైర్యం.
అక్షరాలతో ఉన్నటువంటి మంత్రం తీసుకొని చేయడం ఒకటి. రెండవది ఏమిటి అంటే కేతువు ఉండేటువంటి క్షేత్రాలు. అయితే వీళ్ళకంటే ఇంకా మకరం వారికి వెళ్తే ఇంకా మంచిది, బట్ వీళ్ళు కూడా వెళ్ళొచ్చు. కేతు ఉండే క్షేత్రాలు కదా, గణపతి క్షేత్రాలు అంటే కాణిపాకము, కాళహస్తి, రాహుకేతువులు మీరు అన్నట్టుగా కేతు పరంగా తీసుకుంటే కనుక వీటికి కనుక వెళ్ళినట్లయితే బాగుంటుంది. ఇంట్లో నిత్యము కూడా ఉదయం నిద్ర లేచిన వెంటనే కేతు స్మరణతో అండ్ గణపతి స్మరణతో నిద్ర లేపిస్తే మంచిది.
అద్భుతం సార్. ఓవరాల్ గా చెప్పండి సార్, ఎంత పర్సెంటేజ్ బాగుంది vrushaba rasi వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం?
ఒకటే గుర్తుపెట్టుకోండి అమ్మా, ఇక్కడ ఏంటంటే ఏ విషయాల్లో బాగుంది is most important.
అవును, ఇంచుమించు అన్ని బాగున్నాయనే చెప్పారు మీరు.
అన్నీ అంటే ఒకటి, ఏ విషయం కొంచెం జాగ్రత్తగా ఉండాలంటే friends, love marriage, love related మ్యాటర్స్లో జాగ్రత్తగా ఉండాలని చెప్పాను.
అవును అవును.
షేర్ మార్కెట్ అది ఒకటి తప్పితే మిగతా అన్ని కూడా బాగానే ఉన్నాయి.
పర్సంటేజ్ వైజ్ చెప్పండి సార్, ఎంత పర్సెంటేజ్?
పర్సంటేజ్ వైజ్ కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ బాగుందని చెప్పుకోవచ్చు.
బ్యూటిఫుల్. అద్భుతంగా మీ ప్రిడిక్షన్స్ ని అందించారు sir. Thank you so very much. Next episode లో మిథున రాశి గురించి మాట్లాడుకుందాం.
యా,
Thank you sir, నమస్తే.
శ్రీమాత్రే నమః.